వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ప్రేక్షకులకి మరియు యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.
చూడండి, అది బైపాస్, అక్కడ నుంచి రోడ్డు దగ్గరలోనే ఈ స్టాల్ అయితే ఉంది. ఇక్కడికైతే ప్రస్తుతానికి టాటా ఏస్ ట్రాక్టర్లు ట్రైన్ కూడా ఉంది. చూడండి, ఇక్కడైతే మనం విగ్రహాలు.
ఈ వినాయక చవితి అందరి జీవితాల్లోని విఘ్నాలు తొలగించి మంచిని చేకూర్చాలని కోరుకుంటూ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వినాయక స్వామి యొక్క విగ్రహాలు అమ్మేటువంటి చోటుకైతే వచ్చాము. ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి, చాలామంది ఇక్కడ తీసుకెళ్ళడానికి కూడా వచ్చారు. ఆ విగ్రహాలు అయితే మీకు చూపెడతాను ఇప్పుడు. చూడండి, ఓనర్ని అడిగి మనం అయితే అనుమతి తీసుకున్నాం వీడియో తీయడానికి. చూడండి, నందిపై కూర్చొన్న వినాయకుడు. చూడండి, మీకు ఎలాగే చూపెడతాను. స్టాల్లో చాలా విగ్రహాలు ఉన్నాయి. చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉన్నాయి. ప్రతి ఒక్క వినాయక స్వామిని కూడా మీకు చూపెడతాను చూడండి. కాకపోతే మనకి వెళ్ళటానికి చాలా తక్కువ స్పేస్ ఉంది, ఎందుకంటే విగ్రహాలు చాలా పెద్దవి అన్నమాట. విగ్రహాలు పెద్దవి కావడం చేత మనకు వెళ్ళడానికి మనకు స్పేస్ తక్కువ ఉంది. చూడండి, అన్ని విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. దగ్గరుండి ఇంకా చూసినట్లయితే ఇంకా చూడండి ఎంత బాగున్నాయో. అలా వస్తున్నాం మనం. నేను ఇప్పుడు మీకు ఒకవైపు మాత్రమే చూపెడుతున్నాను, రెండో వైపు మళ్ళీ చూపెడతాను. చూడండి, నందిపై కూర్చున్న వినాయక స్వామి, మొత్తం కూడా నందిపైనే కూర్చున్నారు వినాయక స్వామి ఇక్కడ. అవి ఆల్రెడీ సేల్ అయిపోయినవి, తీసి పక్కన ఉంచుకున్నారు.
చూడండి, ఈ విగ్రహం ఎంత బాగున్నదో. మొత్తం కూడా వెండి కోటింగ్ వేశారు. అలాగే పైన చూడండి, విష్ణుమూర్తి అవతారంలో వినాయక స్వామి పైన ఈ యొక్క వినాయక విగ్రహాన్ని రూపొందించారు.
ఇటువైపు నుంచి మీకు ఇటువైపు విగ్రహాలు చూపించాను. ఇప్పుడు ఇటువైపు విగ్రహాలు మీకు చూపించుకుంటూ అటువైపుకి వెళ్తాను. తర్వాత మనం ఇదే స్టాల్లో అటువైపు కూడా ఉన్నాయి, వీటికంటే చిన్న సైజువి, అవి కూడా చూపెడతాను. చూడండి, చూడండి వినాయక స్వామి వారు ఎలా ఉన్నారో చూడండి. అందరూ వరుసగా బాగా మెరిసిపోతున్నారు వినాయక స్వామి.
సూర్యుడి కాంతి వెలుగు ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం మీకు ఇబ్బందిగా ఉంటుంది.
ఇది ఈ స్టాల్లో ఇప్పుడు మీరు చూసిన విగ్రహాలన్నీ కూడా ఈ స్టాల్లో ఇలా ఉన్నాయి. ఇప్పుడు నేను అటువైపు వీటికంటే చిన్న సైజు ఉన్న ఆ వినాయక స్వామి వారిని చూపెడతాను. చూడండి, చిన్న సైజు ఉన్న వినాయక స్వామి వారు మనం ఇప్పుడు చూపిస్తున్నాను మీకు నేను. చూడండి, వామనావతారంలో విష్ణుమూర్తి అవతారం ఉంది కదా, ఆ అవతారంతో కలిపి వినాయక స్వామి వారి విగ్రహం ఇది. చూడండి, మనం ఇప్పుడు ముందు చూసినవన్నీ పెద్ద సైజువి. చూస్తున్నారా ఎలా ఉన్నాయో అన్నీ కూడా. లైటింగ్ ఉండడం వల్ల ఆ షైనింగ్, విగ్రహాలన్నిటికి కూడా షైనింగ్ ఉంది. ఆ షైనింగ్కి మరింత ఆ లైట్ కారణంగా స్వామివారి యొక్క దివ్య మంగళమూర్తులు చాలా మెరిసిపోతున్నాయి. రేణిగుంట బైపాస్ దగ్గరలోనే ఈ యొక్క వినాయక స్వామి వారి యొక్క స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా సరే ఇంకా తీసుకుని వాళ్ళు ఉన్నట్లయితే ఈ పరిసర ప్రాంతాలకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చాలా బాగున్నాయి విగ్రహాలు, చూడటానికి కూడా చాలా బాగా డిజైన్ చేశారు. చాలామంది ఇప్పుడే వస్తున్నారు, ట్రాక్టర్స్ వేసుకొని వాళ్ళు కూడా తీసుకువెళ్తున్నారు. చాలా విగ్రహాలు సేల్ అయ్యి పక్కన తీసి ఉంచడం కూడా జరిగింది. ఇక్కడైతే విగ్రహాలు చాలా బాగున్నాయి. ఎవరైనా సరే ఇంకా వినాయక స్వామి వారి యొక్క విగ్రహాలు తీసుకున్నట్లయితే తిరుచానూరు రేణిగుంట బైపాస్లో ఏర్పాటు చేసిన స్టాల్ ఇది. మనకు తీసుకుని పోవడానికి కూడా చాలా అనువుగా ఉంటుంది, ఎందుకంటే రోడ్డుకు దగ్గరగానే ఈ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఈ స్వామివారిని ఎవరో తీసుకున్నట్లున్నారు, అందుకే ఈ విధంగా వాళ్ళు గుర్తు ఉంచారు పేపర్తో. అలాగే ఇక్కడ టెంకాయ కూడా కొట్టి ఉంచారు స్వామివారి చేతిలో. ఈ విగ్రహం చూడండి, పక్కన నెమలి ఉంది, అలాగే స్వామివారి యొక్క గజముఖం ఉంది. అలాగే స్వామివారికి ఒకవైపు పార్వతీ పరమేశ్వరులను కూడా ఏర్పాటు చేశారు. చూడండి ఎంత బాగుందో విగ్రహం చూడటానికి. ఇంతకుముందు చూపించిన విగ్రహాలు ఉన్నాయి కదా, వాటికంటే కూడా ఇది సైజు కొంచెం పెద్దదే. ఫస్ట్ వరుసలో ఉన్న విగ్రహాలు ఇవి. ఇది రథం.
చూశారా ఈ చిత్రం ఎంత బాగుందో చూడటానికి వినాయక విగ్రహం.
అన్నీ ఒకే డిజైన్తో ఉన్నాయి, మహాభారతాన్ని సూచించే విధంగా ఉన్నాయి ఒకే డిజైన్ అన్నీ కూడా. ఈ స్టాల్ మొత్తం కూడా అలాగే ఉన్నాయి చూడండి.
ఈ వరుస మొత్తం కూడా మహాభారతాన్ని తెలిపే విధంగా మహాభారతంతో కూడుకున్న వినాయక స్వామి విగ్రహాలను తయారు చేసి ఈ లైన్లో ఉంచారు. చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఇక్కడ ఈ స్టాల్లో ఉన్నటువంటి వినాయక ఉత్సవ విగ్రహాలు చూశారు కదా, నచ్చాయని అనుకుంటున్నాను. మరొక స్టాల్కి వెళ్ళి అక్కడున్న మరికొన్ని వినాయక విగ్రహాలు చూద్దాం.
Thank you so much for watching this.